Hello, welcome to our channel. నాకు చాలా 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 ఆనందంగా ఉందండి. అసలు ప్రజలు ఇంతగా ఆనందంతో ఉండడం నేను ఎప్పుడు కూడా చూడలేదు. ఎందుకంటే ఆల్ సూపర్ సిక్సెస్ అయిపోయినాయంట, అన్నీ కూడా అమలు అయిపోయినాయని స్వయంగా chandrababu naidu చెప్పాడు. అందులో మొదటిది గ్యాస్. మీరే కింద కామెంట్ సెక్షన్ రాయండి, ఎంతమందికి గ్యాస్ వచ్చింది, అది ఎంతమందికి ఉపయోగపడుతుంది. గ్యాస్ ఇచ్చేసాం ఇచ్చేసాం ఇచ్చేసాం, ఓకే. రెండవది అమ్మకు వందనం. దాని గురించి ఒక సపరేట్ వీడియో చేయాలండి, చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. రెండోది అమ్మకు వందనం, ఈ రోజుకైతే పడలేదన్నది నాకు తెలిసిన విషయం. ఇక మూడవది నిరుద్యోగ భృతి. నిరుద్యోగ భృతి వచ్చేసిందండి. నాలుగవది అన్నిటికంటే ముఖ్యమైనది, నిమ్మప్పుల రామానాయుడు నెత్తి నోరు బాదుకొని ఊరు వాడ ప్రచారం చేసింది, నీకు 1500, నీకు 1500, నీకు 1500. దాని గురించి chandrababu naidu చెప్పే విషయం చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి మీరు పిచ్చి పట్టిన వాళ్ళలాగా పరిగెట్టడం ఖాయం. అదే చూపిస్తాను. ఇక ఆరవది చివరిది ఉచిత బస్సు అంట, అది ఆగస్టు 15 నుంచి వస్తుందంట. అఫ్కోర్స్ రైతులకు ఇవ్వాల్సింది కూడా ఇన్స్టాల్మెంట్లో ఇస్తాడంట. సో అన్ని ఇచ్చేసినట్టు అంటే అయిపోయింది. ఇంకా దాని గురించి నేను చెప్పడం ఎందుకు, డైరెక్ట్ chandrababu naidu అంటున్నాడు, ఒక్కసారి వినండి. అందులో గమ్మత్తైన ఆడబిడ్డ నిధి గురించి ఈ వీడియో అసలు పిచ్చెక్కుతుంది, పిచ్చెక్కడం ఖాయం, పిచ్చెక్కుతుంది. ఒక్కసారి మీరు ఫస్ట్ chandrababu naidu ఏం చెప్తున్నాడో వినండి. ఊరికే డైరెక్ట్గా పిచ్చెక్కిస్తే బాగుండదు కదా, నిదానంగా నిదానంగా పిచ్చెక్కిద్దాం.
అన్న చెప్తాను అందుకే.
చెప్పండి చెప్పండి.
రైతు ఇచ్చేది ఈ అన్నదాత సుఖీభవ 20వ తారీఖున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వేస్తారు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మేము కూడా ఆ రోజు చేస్తున్నాం. రేపు ఈ నెలే.
ఈ నెల.
రెండోది ఆగస్టు 15న ఆర్టీసీ ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఉంటుంది. ప్రిపరేషన్స్ అవుతున్నాయి, ఆ రోజు లాంచ్ చేస్తున్నాం. ఆడబిడ్డ అనేది P4కి లింక్ చేసాం.
P4కి
ఉద్యోగాలు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్ గా నిరుద్యోగులు లింక్ చేస్తాం. కాబట్టి 6 సూపర్ 6 అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకెవడన్నా సూపర్ 6 మాట్లాడితే అతనికి నాలుక మందం తప్ప ఇంకోటి కాదు.
దేవుడా, 6 సూపర్ 6 అయిపోయినాయి. మర్యాద ఉండదు. ఎవడన్నా సూపర్ 6 అవ్వలేదు, మాకు ఇవ్వలేదు అంటే మర్యాద ఉండదు. అన్నిటికీ సమాధానం చెప్పేశాడు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆడబిడ్డ నిధిని P4కి లింక్ చేసేసాడంట. అంటే P4 అంటే అదేనండి, ఏదో పీపుల్స్ ప్రైవేటు పబ్లిక్ పార్టిసిపేషన్ అని ఏదో పెట్టేసి ఫ్యామిలీస్ని దత్తత తీసుకుంటారంట. దాని గురించి కూడా చదువుతానండి. ఇలా టీడీపీ వల్ల అఫీషియల్ ట్విట్టర్ పేజ్లో వాళ్ళు రాసుకునిందే, నేను రాసుకుంది కాదు. 142 హామీలు అమలు చేశారంటండి. ఆ ఆడబిడ్డ నిధికి అనే దానికి ఎన్ని దానిలతో లింకు చేస్తున్నారంటే, ఒక్క నిమిషం, వామ్మో వామ్మో వామ్మో, ఇన్ని పెట్టారా, ఇన్ని అయితే కష్టం. నేనేదో ఒకటి చూశాను, 140 హామీల్ని అమలు చేసేసారంట. ఎన్నండి? 140, 142. లిస్టు రాశాడు చూడండి. 142 హామీలను అమలు చేశారంట. అందులో ఒకే దాన్ని నాలుగైదు సార్లు చెప్పాడండి. నెంబర్ 1 ఏంటంటే పెన్షన్ పెంపు 4000 అన్నాడు. మళ్ళీ ఏంటంటే నెంబర్ 17 పెన్షన్ పెంపు 4000, ఓకే. నెంబర్ 17 ఏంటంటే అది హామీ అంట, ఇంటికే వచ్చి ప్రభుత్వ అధికారులతో పెన్షన్. ఇంతకుముందు ఆల్రెడీ జరిగేది కదండి. ఒకే పెన్షన్ దాన్నే నాలుగైదు సబ్ డివిజన్లు. రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా పెన్షన్ తీసుకునే వెసులుబాటు, 3 నెలల వరకు పెన్షన్ ఒకేసారి తీసుకునే వెసులుబాటు. సో వీటిని 4గా డివైడ్ చేసినాడు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం నెంబర్ 14, అది కూడా ఇచ్చేసాడంట. ఇక్కడ అన్నిటికంటే నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే పూర్ టు రిచ్ P4 ఇప్పటికే 1,00,000 కుటుంబాల దత్తత. సో అందరు కూడా రిచ్ అయిపోయారండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళంతా రిచ్ అయిపోయారు. అండ్ పూర్ టు రిచ్ అయిపోయి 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 ఎక్కువయ్యి ఇప్పుడు ఈ ఆడబిడ్డ నిధి అనేదాన్ని కూడా పూర్ టు రిచ్ కలిపేస్తారంట, అనుసంధానం చేస్తారంట. అంటే ఇప్పుడు ఇంకా నిమ్మప్పులు రామానాయుడు గుడ్డలు చింపుకొని పోయి ఊరు వాడ తిరిగి ఇంకా నీకు 1500, నీకు 1500, నీకు 1500 చెప్పినాం ఇచ్చినాం, చెప్పినాం ఇచ్చినాం, చెప్పినాం ఇచ్చినాం అని చెప్తారు. మీకు ఇవ్వకపోయినా మీకు రాకపోయినా మీరు గొర్రెల మాదిరి అవును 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 ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారని మీరు తలూపాల. ఏందండి అసలు, ఏమన్నా అర్థం ఉందండి? ఆ పూర్ టు రిచ్ అనే దాన్ని కూడా P4తో అనుసంధానం అంట, ఆడబిడ్డ నిధి కూడా P4తో అనుసంధానం అంట. పోనీ P4 అనేది ఏదన్నా గవర్నమెంట్ ఇస్తుందంటే కాదంట. ఎవరో వచ్చేసి మిమ్మల్ని అడుక్కునే వాళ్ళలాగానో మిమ్మల్ని చేతగానిలాగా కన్సిడర్ చేసి వాళ్ళు మిమ్మల్ని దత్తత తీసుకుంటారంట. అంటే వాళ్ళ ఇంట్లో పని వాళ్ళగా పెట్టుకుంటారో ఏమో నాకు తెలియదు, కానీ మిమ్మల్ని దత్తతకు తీసుకుంటారంట. ఆ దత్తతకు తీసుకుంటూ తీసుకుంటూ మిమ్మల్ని పూర్ టు రిచ్ చేశారంట. ఆల్రెడీ 1,00,000 కుటుంబాలు పూర్ టు రిచ్ అయిపోయినాయంట. ఇప్పుడు ఆడబిడ్డ నిధి అంటే 18 ఏళ్ళు దాటిన మహిళకు 1500 ఇస్తారు కదండి, అవన్నీ కూడా పూర్ టు రిచ్ పథకంలో లింకు, లేకపోతే P4తో లింకు. సో మీకు వచ్చేసినట్లే. ఇంకా నిరుద్యోగ భృతి కూడా స్కిల్ డెవలప్మెంట్లో దేంట్లో అటాచ్ చేసినారంట, ఉద్యోగాల కోసం విపరీతంగా ట్రై చేసినారంట, అది ఇచ్చేసినట్లే. డైరెక్ట్ చంద్రబాబు అన్నాడు, నేను కాదు. సో super 6 హామీ అమలు చేసినట్లే. ఇంకెవడన్నా ఇప్పటి నుంచి సూపర్ 6 మాకు రాలేదు అంటే ఇంకా బాగుండదు, దవడలు పగులుతాయి ఒక్కొక్కరికి. అంటే నేననింది కాదు, నాకేం అవసరం, నేనెందుకు పగలు కొడతా. చంద్రబాబు నాయుడు అన్నాడు వాళ్ళకు నాలుక మందము తోలు తీస్తా అని, దవడలు పగులుతాయి. ఇంకా సూపర్ 6 మాకు రాలేదని ఎవడన్నా అంటే.
ఇవన్నీ కాదులేండి, ఫస్ట్ది గ్యాస్ కదా. మీరు ఆనెస్ట్గా రాయండి కింద కామెంట్ సెక్షన్లో. ప్రతి కామెంట్ నేను చదివి వినిపిస్తాను నెక్స్ట్ వీడియోలో, నాది హామీ. ఎంతమందికి గ్యాస్ వస్తుంది? మళ్ళీ అబద్ధం ఏం రాయొద్దండి, వస్తే వచ్చిందని రాయండి. ఏం మనమేం ప్రభుత్వాన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు, ఊరికేం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. వస్తే వచ్చిందని రాయండి. ఎంతమందికి వచ్చిందో మీకు తెలిసి, ఎందుకంటే గ్యాస్ అందరికీ ఇవ్వాలి, irrespective of your financial position, your status, your position in the society, you are entitled for 3 free gas cylinders per year. So ఎవరెవరికైతే వచ్చిందో వాళ్ళు వచ్చిందని రాయండి, రాని వాళ్ళు రాలేదని రాయండి. ఇంకా నెక్స్ట్ ఇంకొక వీడియో చేస్తే ఇది లెంత్ ఎక్కువవుతుంది. అమ్మకు వందనం దాని గురించి కూలంకుషంగా ఉండేది ఉన్నట్లు మాట్లాడుకుందాం.